అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం తీపి గుమ్మడికాయతో మసాలా కర్రీని రెడీ చేసుకుందామండి. ఎప్పుడూ చేసుకునే పులుసులే కాకుండా ఇలా మసాలా కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. తీపి గుమ్మడికాయని ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసి తీసుకున్నానండి. తీపి గుమ్మడికాయకి ఇలా పీల్తో వండుకుంటే బాగుంటుందండి. కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో హాఫ్ ఇంచ్ చెక్కని, నాలుగు యాలకులని, నాలుగు మొగ్గల్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. నువ్వుల ప్లేస్లో మీరు జీడిపప్పును కానీ లేదంటే గసగసాలను కానీ తీసుకోవచ్చండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ ఇంచు అల్లాన్ని, నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కట్ చేసుకున్న టమోటాను కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనం కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసుకుని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని కలుపుతూ పూర్తిగా కలర్ మారేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వేయించుకుందామండి. ఆనియన్స్ ఇలా పూర్తిగా కలర్ మారిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా సిద్ధపరచుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకున్న పేస్ట్ బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుందామండి. తీపి గుమ్మడికాయ వండేటప్పుడు దాన్ని ఎక్కువసేపు ఉడికించాలి కదండి. ఇలా కుక్కర్లో ఒకసారి వండి చూడండి, చాలా తొందరగా అయిపోతుంది. గ్రేవీ అడుగంటకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు పూర్తిగా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలను కూడా వేసుకుందామండి. వేసుకున్న గుమ్మడి ముక్కల్ని గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. గుమ్మడి ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఈ గుమ్మడికాయ ముక్కలకి పైనుండే పీచుతోనే తీసుకున్నానండి. ఆడవాళ్ళకి పీచు చాలా మంచిదండి.
వేసుకున్న ఉప్పు, కారాలు, మసాలా ఫ్లేవర్ మొత్తం గుమ్మడి ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకుందామండి. కర్రీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలి. గుమ్మడి ముక్కల్ని ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువ కాకుండా చూసుకుని వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలను సరిచూసుకొని ఇందులో చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. కుక్కర్ నుంచి ఆవిరిపోయిన తర్వాత మూతను తీసుకుని ఒకసారి కర్రీని చెక్ చేసుకోవాలి. గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు గుమ్మడి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా మన గుమ్మడి ముక్క ఉడికిందో. చివరిగా కర్రీలో కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ మసాలా కర్రీ రెడీ. దీన్ని రోటీ, చపాతీ, రైస్లో కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.